కొంచెం బాధపడి ద్రోణుడు పక్కకు వెళ్ళిపోయి పక్కన ఉన్న పాంచాల బలంతో తలపడ్డాడు. అంతేగాని ధృష్టద్యుమ్నుడితో యుద్ధం ముందు చేయాలని అనుకోలేదు. మనం కొన్ని కొన్ని పనులు చేయం, పొద్దునే లేచామంటే చిచి వాడి మొహం చూసామండి, ఇప్పుడు చేయబోయే పని ఏమవుతుందని చెప్పేసి ఆ పని ఆపేస్తాం. అలాగనమాట. అంటే హాస్యాన్ని కూడా సునిశితంగా చెప్పి చెప్పినట్టుగా చెప్పాడు తిక్కన. అందుకు చెప్తున్నానే తప్ప ఏదో సరదాగా చెప్తున్న కబుర్లు కాదు ఇది. అంతటి ఆ భయంకరమైన పరిస్థితిలో కూడా చమత్కారాన్ని జోడించడం తిక్కన సోమయాజి నాటకీయత యొక్క లక్షణం. ఇక త్రిగర్తులు అర్జునుడి కోసం చూస్తూ అర్ధచంద్రాకారంగా నిలబడ్డారు. దూరం నుంచి వాళ్ళను చూపిస్తూ అర్జునుడు కృష్ణుడితో ఇలా అన్నాడు, బావా కృష్ణ, చూశావా వీళ్ళని? కోవెక్కి చావుకి సిద్ధంగా ఉన్నారు. దుర్మార్గులైన నా దివ్యాస్త్రాలతో చచ్చి సుగతికి పోయే ప్రాప్తం ఉంది వీళ్ళకి అని దేవదత్తం పూరిస్తే దాని భీకర ధ్వనికి ఒక్కసారిగా మానులా నిలబడిపోయారు. ధైర్యం నీరు కారిపోయింది వాళ్ళకి. కాని మెల్లగా అంతలోనే తెలివి తెచ్చుకొని అతని మీదికి ఒక్క పెట్టున దూకి బాణాలు వేశారు. అర్జునుడు ఉన్నది ఎదురుగా, మామూలు వాళ్ళు కాదు. అర్జునుడు చకచకా పదిహేను వేల రథాల వాళ్లను పరలోకాలకు పంపాడు తన బాణాలతో. అప్పుడు సుబాహుడు, సుశర్ముడు, సురథుడు, సుధన్వుడు కలిసి అతన్ని తాకారు. ఆ వీరుడు సునాయాసంగా వాళ్ళ జెండాలు తుంచి పనిలో పనిగా సుధన్వుడి శిరస్సుని ఖండించాడు. ఇది చూసి సైన్యం కకావికలమైపోయింది. సుశర్మ అందరినీ కేకేసి, దుర్యోధనుడి ముందు చేసిన ప్రతిజ్ఞలు అంతలోనే మర్చిపోయారా అని అదిలిస్తే మెల్లగా కూడసాగారు. ఇక కృష్ణుడు రథాన్ని రకరకాల విన్యాసాలతో నడుపుతూ ఉంటే అర్జునుడు సంశప్తక సైన్యాన్ని ఊచకోత కోశాడు. చూడండి, కృష్ణుడు ఆయుధం పట్టనన్నాడు, కానీ సహాయం చేయనని అనలేదు కదా, సహాయం చేశాడు. సారథి యొక్క పనితనాన్ని నేర్పుని చూపించాడు. ఆపత్కాలం వచ్చినప్పుడు ఎలా ముందుకెళ్లాలో చెప్పాడు. అందుకే ఒక్క కృష్ణుడు చాలు అని పాండవులు అర్జునుడు కోరుకున్నాడు. ఈ ఒక్క ఏకాకిని కృష్ణుడు ఏం చేసుకుంటాంలే అని మూర్ఖుడు దుర్యోధనుడు కృష్ణుడు కాకుండా యాదవ సైన్యాన్ని కోరుకున్నాడు. యాదవ సైన్యం అంటే గుర్తు వచ్చింది, యాదవ సైన్యాలు కౌరవపక్షం వహించారు కదా, వాళ్ళ సంగతి ఏమైంది? వస్తున్నా, దానికే వస్తున్నా. ఇంతలో నారాయణ గోపాలకులు అంటే యాదవులు దుర్యోధనుడు కృష్ణుడితో సమానంగా తమని కోరుకున్నందుకు ఆ రుణం తీర్చుకుంటామని కృష్ణార్జుల మీద దాడి చేశారు. అయ్యో బాబోయ్!
కృష్ణుడి యొక్క మనుషులైనటువంటి యాదవులు అర్జునుడు కృష్ణుడి మీద దాడి చేయడం ఏమిటి? తప్పదు కదా. దుర్యోధనుడు వాళ్ళని కోరుకున్నాడు, మరి ధర్మం తప్పకూడదు. ధర్మాన్ని పాటించేవాళ్ళు యాదవులు అంతే కదా. మరి కృష్ణుడి లీల ఇక్కడ ఎలా పనిచేసిందో చూడాలి మనం. మరి అర్జునుడు వాళ్ళని ఏం చేశాడు? మరి చంపేశాడా? ఏం చేశాడంటే, గాండీవి తనకు విశ్వకర్మ ఇచ్చిన ఒక మహాస్త్రాన్ని వాళ్ళ మీద ప్రయోగిస్తే దాని ప్రభావంతో వాళ్ళు వాళ్ళు ఒకరినొకరు ఒకరినొకరు చంపుకున్నారు. అదెలా అదెలా సాధ్యం? ఎలా అంటే, తన ఎదురుగుండా ఉన్నవాడు అర్జునుడు అని అనిపించేలా చేశాడు. అది బాణమహిమ. ప్రతి సైనికుడికి ఎదురుగా అర్జునుడే ఉన్నాడు అని అనిపించేలాగా కనిపించింది. అంతే, అర్జునుడితో యుద్ధం చేస్తున్నాను అనుకుని వాడు తన మనిషిని చంపేయడం మొదలుపెట్టాడు. యాదవులు అలా తమలో తమను చంపుకున్నారు. ఇదే విషయం ముసలం జరిగిన తర్వాత కూడా, kurukshetra యుద్ధం అయిపోయాక కూడా, ముసలం అయిపోయిన తర్వాత కూడా జరుగుతుంది. ఆ ముసలం పుట్టి యాదవులు వాళ్ళలో వాళ్ళు కలహించుకుని చచ్చిపోతారు. అలా వంశక్షయం వంశక్షయం అయిపోతుంది. అంటే ఇది అంతా కృష్ణుడి యొక్క ప్రణాళిక. యుద్ధంలో ఉన్నప్పుడు, మరి దుష్ట శిక్షణ చేస్తున్నప్పుడు, యుద్ధం జరుగుతున్నప్పుడు అటువాళ్ళు ఇటువాళ్ళు ఇద్దరు చావడం జరుగుతుంది కదా. కాసేపటికి విశ్వకర్మ ఇచ్చినటువంటి ఆ అస్త్రము శాంతించింది. చావగా మిగిలిన వాళ్ళు అతనితో తలపడ్డారు. అతను అంటే అర్జునుడు అవలీలగా ఆ హతశేషుల్ని హతుల్ని చేస్తూ ఉంటే తుండి మగధ కేరళ మచ్చిల్లిక రాజులు ఒక్కసారి అతని మీద దూకారు. అర్జునుడు ఆ బలగాల్ని చీల్చి చెండాడుతుంటే సంశప్తకులు రథాల్ని విడిచి గుర్రాల మీద అర్జునుడిని చుట్టుముట్టారు. అబ్బో, ఆ దుమ్ము ధూళికి కృష్ణుడికి అర్జునుడు కనపడక, అర్జునా నువ్వెక్కడున్నావో చెప్పు, ఇక్కడ ఏమీ కనబడటం లేదు అని వ్యాకుల పాటుతో పిలిస్తే వాయవ్యాస్త్రంతో ధూళిని వాళ్లను కూడా చెదరగొట్టి కృష్ణుడికి కట్టెదుట కనిపించి ఆనందం కలిగించాడతను. ఎవరు? మన కిరీటి, మన అర్జునుడు. కట్టెదుట చూడండి ఆ తెలుగు పదం. ఆ తరువాత అర్జునుడు ప్రళయావసాన పాలాక్షుడై ప్రళయావసాన ఫాలాక్షుడై సంశప్తక మూకల్ని గుంపులు గుంపులుగా నాకలోకానికి పంపించాడు. అది ఇక్కడ ఇలా ఉండగా అక్కడ ద్రోణాచార్యుడు ధర్మరాజు యొక్క సైన్యాన్ని చిందరవందరగా తరిమాడు. నీ కొడుకు దుర్ముఖుడు దృష్టద్యుమ్నుడితో తలపడి ఘోరంగా పోరి ద్రోణాచార్యుడికి ప్రీతి కలిగించాడు. ఇరువైపుల నుంచి కుమారవర్గాలు కూడా రంగంలోకి దూకి పోరాడాయి. అయితే ద్రోణ తీవ్ర మారుతానికి పాండవ బలగం మేఘంలా చితికిపోయింది.
kurukshetra రణరంగం గుర్రాలు భటుల పీనుగులతో నిండి రౌద్ర భీభత్స కరుణ భయానక రసహేతువైంది. రక్తం కాలవలై పారింది. తరువాత ఏమైంది? తరువాత ఏమైందో వచ్చే వీడియోలో విందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.